ద్రాక్ష, ఎలాచి పౌడర్, బాదం పప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. హాయ్, హలో, నమస్తే, శోభా కుకింగ్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ పెసరపప్పు క్యారెట్ పాయసం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. క్యారెట్ పాయసానికి కావాల్సిన పదార్థాలు, నేనైతే ముందుగా పెసరపప్పు ఉడకేసి పక్కన పెట్టుకున్నా. క్యారెట్, షుగరు, జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు, ఎలాచి పౌడర్, ఎండు కొబ్బరి తురుము, నెయ్యి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నాం. 2 స్పూన్లు నెయ్యి పోసుకుంటున్నాం. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాతలా తురుముకున్న క్యారెట్ నెయ్యిలో వేసుకోవాలి. నెయ్యిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ నెయ్యిలో పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకొని మెత్తగా వచ్చిన తర్వాతలా అందులో పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు వేచి ఉండాలి. ఇప్పుడు పాలు మరిగిన తర్వాతలా మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఈ మిశ్రమంలో పోసుకోవాలి. పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి రుచికి తగినంత షుగర్ వేసుకుంటున్నాం. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
చక్కెర వేసుకున్నాం కాబట్టి చక్కెర వేసుకున్న వెంటనే మళ్ళీ కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నాం కాబట్టి కొంచెంసేపు బాగా మిక్స్ చేసుకోవాలి. అట్లానే జీడిపప్పు, ద్రాక్ష, ఎలాచి పౌడర్, బాదం పప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పెసరపప్పు క్యారెట్ పాయసం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.